చెప్పు చెల్లమ్మా నందనాకి కొంచెం జ్వరం ఎక్కువగా ఉంది డాక్టర్ రమ్మని చెప్పండి నువ్వు భద్రంగా చూసుకో నేను ఇప్పుడే పంపిస్తా సరే అన్నయ్యా హలో రే డాక్టర్ మన నందనకి హై ఫీవర్ వచ్చిందంట నేను తుఫ్రాన్ మార్కెట్ లో ఉన్నాను బయలుదేరుతున్నాను నువ్వు కూడా రా సార్ మా అమ్మకి బాలేదంట నేను బయలుదేరుతాను సార్ ఇంత సడన్ గా ఏమిటి అదే ఇప్పుడే మెసేజ్ వచ్చింది లేదు లేదు నువ్వు ఫీల్డ్ లోనే ఉండాలి మా అమ్మకంటే ఏది ముఖ్యం సార్ నేను వెళ్తాను సార్ బంగారం నందన్ మొగుడు విషయంలో నాకు డౌట్ తోల్చేస్తుంది అసలు రాత్రి అంతా పట్టలేదు చూసావా కళ్ళ కింద డార్క్ మార్క్స్ ఎలా వచ్చాయో నందన్ అక్కడ అటు కార్నర్ రూమ్ ఎవరిని పడితే వాడిని పిల్ల గదిలో మొగుడేనండి అసే నిన్న బావగారు పొడుగాడి కమిషనర్ గారిని తీసుకొచ్చి ఇతనే ఆల్రెడీ పరిచయం చేశాడే కాదండి కాబోయే మొగుణ్ణి పరిచయం చేశారు నాకు ఏదో డౌటే లక్కీ ఇక్కడికి వచ్చావు ఐ గాట్ ఫీవర్ చూసారా ఈ బ్యాడ్ నడు బైట లక్కీ వీడి సంగతి నువ్వు చెప్పు లక్కీ ఉన్నాయి కదా కాబరం పెట్టుకోవచ్చు కదా కోసం అండి చెయ్యు వీ కదలకుండా కూర్చొని చెప్పానా చిన్నప్పుడు మా నాయన ఇలాగే చేసే ఏం చూస్తున్నా ఎంత ధైర్యం నీకు వెళ్ళవకుండానే ఇంటికొచ్చి హక్ చేసుకుంటావా ఏమనుకోవాలి నీకు బాగాలేదని తెలిసిన బాధపడుతున్నా తెలిసిన నన్ను అస్సలు నేను కంట్రోల్ చేసుకోలేను ప్రపంచం బద్దలైపోయిన సరే యాక్షన్ ముందు ఉండాల్సిందే ఈవినింగ్ వరకు నాతోనే ఉంటావా పర్మిషన్ ఇచ్చి చూడు పర్మనెంట్ గా ఉండిపోతా ప్రామిస్ ఇంకా చూసిన చాలు పదండి ఆగవే ఇంకాసేపు చూసి వెళ్దాం ఇప్పటిదాకా తమరు చూసిన చాలు మీరు ఉతికించేరని మర్చిపెట్టాలి పదండి అయ్యో మీ డాడీ వాయిస్ లా ఉంది డాడీ వాయిస్ డాడీ లా ఉండకుండా నీలా ఉంటుందా ఏంటి నందన ఇక్కడ ఎలా ఉంటానికి బ్రహ్మాండంగా ఉంది మావయ్య లక్కీ వచ్చాడు ఎంత బాగా చూసుకుంటున్నాడో అవునాన్నయ్య మేం కూడా అంత బాగా చూసుకోలేదు ఈ రూమ్ కి ఒకటి డోరా ఇంకోటి ఉందా ఇప్పుడేదో వదిలి వెళ్ళనున్నావు ఉండాల్సిందే పద ఇంకేం పని ఇక్కడ ఎలాగో వచ్చాను కదా చూడండి అవును బాబు మీరు కూడా చూస్తే కొన్ని కొన్ని క్లియర్ అవుతాయి నాకు తృప్తిగా ఉంటుంది రండి తప్పు మరిది గారు ఫీవర్ కి కరెక్ట్ మెడిసిన్ ఏంటో తెలుసా మీకు ప్రేమ నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడుకుంటే వేడలా ఆటోమేటిక్ గా ఎగిరిపోతుంది పద డాక్టర్ వెళ్దాం ఆ డాడీ వెళ్ళిపోయారు ఫ్రీగా ఉండొచ్చు నందన్ గారు వాళ్ళ చుట్టాలందరూ శ్రీశైలం వెళుతున్నారు కాబోయే వాళ్ళని కూడా తీసుకెళ్తున్నారంట అయితే అసలేనాడు వెళ్తున్నాడు అనమాట ఈ రోజు వాళ్ళకన్నా క్లారిటీ రావాలి నాకన్నా క్లియర్ గా తెలియాలి చెప్ప పెట్టకుండా వచ్చేస్తున్నాడు అమ్మో మా దగ్గరికి వెళ్తున్నాడు నందన్ ఫోన్ ఎత్తట్లేదు అంట అదే సైలెంట్ లో పెట్టినట్టున్నాను చూసుకోండి నీకెందుకు చేస్తుందా తన్ను అడుగుతుంట అంటే నాడేలా నందని మా బంధువుల్ని శ్రీశైలం తీసుకెళ్లాలంట అది తీసుకెళ్ళండి అబ్బా నువ్వు తీసుకెళ్ళాలి అంటున్నానయ్యా నేనా అరే అలా అంటావేంటి ఏదో పొరపెళ్ళి తీసుకెళ్లమన్నట్టు అన్నట్టు డ్రైవింగ్ కూడా నువ్వే నాకు ఎలాగో డ్రైవింగ్ రాదు కదా ఐ చెప్పండి అబ్బా నువ్వేంటయ్యా మధ్య మధ్యలో అదిగో వచ్చేసింది అమ్మాయి నువ్వు వెళ్ళి తీరాల్సిందే తప్పదు అరే కొన్ని తీసుకురారా అయిపోయి ఏమేంద్రా దెబ్బలు నువ్వు తింటావా నన్ను తినమంటావా ఇరవై నాలుగు గంటలు సుడి ఉండదురా అది కూడా ఎప్పుడో ఒకప్పుడు బ్రేక్ తీసుకుంటుంది అదే ఈ టైము చూడ వచ్చేస్తుంది తలా తలా ఈ టెన్షన్ తట్టుకోవాలేపు అయిపోతా చెప్పేస్తా నువ్వు అలాగే కూర్చో పోజ్ బాగుంది నేను మేనేజ్ చేస్తాను ఈ పోజ్లో ఏం నచ్చింది వీడికి ఒక్కసారి వాడిని చూడండి సార్ నుంచి హెవీ ఇమోషన్స్ ఆల్రెడీ ఒక ట్వంటీ ఫైవ్ టైమ్స్ వెళ్ళాడు ఇంకో ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు లేడీస్ తో వెళ్ళేటప్పుడు ప్రతి పది నిమిషాలకి బండాపి చెట్లకి పుట్లకి వెళ్తే బాగుండదు సార్ నాకేం తెలియదు అయ్యా ఏం చేస్తారో నువ్వు వెళ్ళి అమ్మాయితో మాట్లాడు నేను చూసుకుంటా సార్ ఇంకా నేను చేస్తాను ఏం పర్లేదు సార్ నేను తీసుకెళ్ళిపోతా వాడికి మందు సరే తాగడానికి అడిగాను రా తోముకోడానికి కాదు ఏంటి లారి మీరు వచ్చారు డ్రైవింగ్ వచ్చా మీరే చేసేయండి ఎక్కడ పడతా అక్కడ చేయం మీ ఊర్లో మీరే చేయాలి ఓ దారి తెలుసా దారి

మనసుని అమ్మాయి తలగడలా టాప్ ఇల్లేరు బోర్డు వచ్చిందండి బెంగళూరు శ్రీశైలం ఒకటే రోడ్ ఏమనండి ఫీలింగ్ ఏ నూన్ బోర్డ్ వచ్చిందండి బాబు కన్నీ రోడ్లు తెలుసండి డార్లింగే ఏ ఫస్ట్ నా డార్లింగ్ ఏ ఫీలింగ్ నీ ఫీలింగ్ గే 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 మీరే గే మీరే ఇది కదా ఆయన గా కాగదా आ काल कर सॉरी सॉरी गा गा

ఏదో అనుమానంగా ఉంది దారి తప్పినట్టున్నాం రాగానే అడగండి తీసుకోండి సార్ బాబుకి బాగా వేడి చేసినట్టుంది కొబ్బరి గొడవ పట్టించుకోకండి బాబా శ్రీశైలం ఏందయ్యా కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు ఇక్కడ నుంచి ఐదారు గంటల పైన ఇప్పుడు బయలుదేరితే గానీ తెల్లసరికి వెళ్ళలేవు తనతో ఏం మాట్లాడా అది చిన్న ఇన్ఫర్మేషన్ ఏం భయం లేదు కదా మీరు ఏదో జరగబోతుంది ఊహించిందంట విన్నారా కర్మ తింకరదాన్ని చేసుకున్నాను ఎందుకు కొంచెం స్లోగా అరగంట హ్యాపెనింగ్ ఎక్కడికి హర హర మహాదేవ శంభో శంకర ఏదో శ్రీశైలం శ్రీశైలమా అది శ్రీశైలం అయితే ఇది తిరుపతే దీన్ని తీసుకెళ్లి ఇది నేను గుండుగొట్టించుకొని రావా నోటుకు వచ్చినంత మాట్లాడు అవును శ్రీశైలం కాదు అంతకు మించి శివుడు లింగంలోకి ఉద్భవించిన ప్రదేశం ఆయన నేల మీద మొట్టమొదటిసారి కాలు మోపిన పుణ్యస్థలం వినండి ఆ శివనామ స్మరణతో నేల పోతుంది ఎంతో పుణ్యం చేసుకుంటే గాని పున్నమి రోజు ఈ టైంలో స్వామి దర్శనం కోసం ఇక్కడ వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బిజీగా అప్పుడప్పుడు ఉంటాం వచ్చినట్టు శ్రీశైలంలో భక్తుల రద్దీ పెరగడం వల్ల సతమతమైన శివుడు వచ్చి తీరుతుంటాడని సంవత్సరంలో పదిహేను ఈ గుడి ఉంటుంది అందుకే రెండు గంటల నుంచి ఎంతగా వెతికానో తెలుసా చెప్పండి సంవత్సరం అంతా తెరచుండే శ్రీశైలంకి వెళ్దామా ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడికి రాని శివుడిని దర్శించుకుందావా నువ్వు మా దృష్ట్యా నన్ను తర్వాత పొగొచ్చండి ఆ నక్షత్రం లోపల మీరు దీపాలు అంటించండి మీ కొంగు బంగారం చేసుకోండి దేవుణ్ణి నోరిచ్చాడు దానికి అడ్డు అదుపు లేదు ఏది పడితే అది వాగేయటమే మేము మాయమైనా పోయే